హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, దేశవ్యాప్తంగా కూడా దారుణంగా వాడేస్తున్న వంట నూనె ఇదే అని చెప్పేసి ICMR అయితే హెచ్చరికలు జారీ చేసింది. సో దానికి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకుందాము. ప్రతి ఒక్కరూ కూడా నిత్యం వాడే వంట నూనెకి సంబంధించి కొన్ని కీలక విషయాలు అయితే కనుక ఆరోగ్యకు సంబంధించి ICMR హెచ్చరిక జారీ చేసింది. వివరాలు తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల మరింత మందికి సమాచారం చేరుతుంది. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా వీడియోని షేర్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ వంట నూనెని అయితే తాగేస్తున్నామని చెప్తున్నారు. ఎలా అని చూస్తే భారతదేశంలో తలసరి వంట నూనె వినియోగం ఏడాదికి ఇరవై నాలుగు కేజీలకు చేరిపోయింది. ఇది ICMR సూచించిన పరిమితికి రెట్టింపు కావడంతో ఇప్పుడు అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి. ఇది నిజంగా తీవ్ర హెచ్చరికగానే భావించాల్సి ఉంటుంది. ఎందుకు ఏంటని చూస్తే దేశంలో ఏటా తలసరి వినియోగం ఇరవై నాలుగు కిలోలు, అంటే ఒక మనిషికి వచ్చేటప్పటికి ఇంచుమించుగా ఇరవై నాలుగు కేజీలు వంట నూనె వాడేస్తున్నారు. రెండు వేల ఒకటితో పోలిస్తే ఇది మూడు రెట్లు ఎక్కువైపోయింది అంటున్నారు. ICMR సిఫార్సు ఏంటి, ఏడాదికి పన్నెండు కిలోలు మాత్రమే ఒక పెర్ హెడ్ అని అయితే చెప్తూ ఉన్నారు. ఇప్పుడు ఈ అధిక వాడకంతో ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, అనారోగ్య సమస్యలు ఇంకా చాలా ఎక్కువైపోతున్నాయి. ఎక్కువగా ఏ వంట నూనె వాడుతున్నారు అనేది కూడా వీడియోలో తెలుసుకుందాము. వివరాలు చూస్తే దేశంలో గతంలో పోలిస్తే వంట నూనె వినియోగం భారీగా పెరిగిపోయింది. ప్రస్తుతం సగటున ప్రతి భారతీయుడు ఏడాదికి ఇరవై నాలుగు కేజీల వంట నూనె తాగేస్తున్నాడని చెప్తున్నారు. దేశంలో తలసరి వంట నూనె వినియోగం గత రెండు దశాబ్దాల్లో, అంటే ఒక ఇరవై ఏళ్ళకి పోలిస్తే, ఒక ఇరవై ఏళ్ళ క్రితం అంటే రెండు వేల నుంచి ఈ మధ్యకాలంలో పోల్చి చూసినట్టయితే కనుక దాదాపు మూడు రెట్లు పెరిగిపోయిందని మింట్ నివేదిక వెల్లడించింది. ఇది నూనెల కోసం దిగుమతిపై ఆధారపడ్డాన్ని పెంచుతుందని, అదేవిధంగా ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, ముఖ్యంగా ఈ మధ్యకాలంలో ఫ్యాటీ లివర్స్ కూడా ఎక్కువ ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. ఫ్యాటీ లివర్ ప్రాబ్లం చాలా ఎక్కువ మంది ఫేస్ చేస్తున్నారు. ఇలాంటి అనారోగ్య ఆందోళనను తీవ్రతరం చేస్తుందని పేర్కొంది. రెండు వేల ఒకటిలో ఏడాదికి ఎనిమిది పాయింట్ రెండు కేజీలుగా ఉన్న నూనె వినియోగం ఈరోజు ఇరవై మూడున్నర కేజీలకి పెరిగిపోయిందని తెలిసింది. అంటే ఒక మనిషి గతంలో ఎనిమిది కేజీలు, ఎనిమిదిన్నర కేజీలు సంవత్సరం తరబడి వాడేవాడు. ఇప్పుడు ఇరవై మూడున్నర కేజీలు వాడేస్తున్నాడు. ఇది భారత వైద్య పరిశోధనా మండలి ICMR సిఫార్సు చేసిన పన్నెండు కేజీల పరిమితికి, అంటే మ్యాక్సిమం ఒక మనిషి సంవత్సరానికి ఒక పన్నెండు కేజీల వరకు, అంటే ఇంచుమించుగా నెలకు ఒక కేజీ నూనె ఒక పెర్ హెడ్ వాడుకోవచ్చు. ఇప్పుడు డబల్ రెట్టింపు వాడేస్తున్నాం, సంవత్సరానికి ఇరవై నాలుగు కేజీలు వాడేస్తున్నాం. అంతేకాకుండా దిగి దిగుమతుల అంశంపై నీతి ఆయోగ్ సభ్యుడు రమేష్ చంద్ మాట్లాడుతూ national mission on edible oils కింద ప్రభుత్వం దేశీయ ఉత్పత్తిని పెంచేందుకు కృషి చేస్తోందని, పామాయిల్ సాంప్రదాయ నూనె గింజలపై దృష్టి సారించిందని వివరించారు. నిజానికి దేశీయంగా వంట నూనె ఉత్పత్తి ఉన్నప్పటికీ భారత్ దిగుమతులపై ఎక్కువ ఆధారపడుతోంది. స్థానికంగా ఏడాదికి ఒకటి పాయింట్ ఒక కోట్ల టన్నుల నూనె మాత్రం ఉత్పత్తి అవుతుండగా ఏడాదికి రెండు రెండున్నర అలాగే రెండు పాయింట్ ఆరు కోట్ల టన్నుల వంట నూనెను భారత్ వినియోగిస్తోందని Solvent Extractor Association of India S E ఇటీవల గణాంకాలు చెప్తున్నాయి. ఇండోనేషియా, మలేషియా నుంచి పామాయిల్, అర్జెంటీనా అలాగే బ్రెజిల్ నుంచి సోయాబీన్ ఆయిల్, రష్యా, ఉక్రెయిన్ నుంచి సన్ఫ్లవర్ ఆయిల్ని భారత్ దిగుమతి చేసుకుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు నవంబర్ రెండు వేల ఇరవై ఐదు మార్చి మధ్య గత ఏడాది అదే కాలంతో పోలిస్తే భారత్ ముడి సోయాబీన్ నూనె దిగుమతి రెట్టింపు కంటే ఎక్కువై పంతొమ్మిది లక్షల టన్నులకు పైగా చేరింది. అంటే చాలా ఎక్కువ, వన్ ఇయర్లో ఎక్కువ పెరిగిపోయింది. ఇక రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగులో దేశం మొత్తం వంట నూనె దిగుమతులు ఒకటి పాయింట్ ఆరు కోట్ల టన్నులుగా ఉందని అయితే అంచనా వేస్తున్నారు. ముఖ్యంగా ఏ నువ్వు వంట నూనె ఎక్కువ వాడుతున్నారు అని చెప్తే పామాయిల్ ఎక్కువ వాడేస్తున్నారు. పారిశ్రామిక పారిశ్రామిక గణాంకాల ప్రకారం భారత్ వంట నూనె వినియోగంలో ప్రస్తుతం పామాయిల్ ముప్పై ఏడు శాతానికి పైగా ఉందంటున్నారు. ఆ తర్వాత స్థానంలోనే సోయాబీను, చాలా తక్కువగా ఆవ నూనె వాడుతున్నారు. సన్ఫ్లవర్ కూడా తక్కువ శాతమే వాడుతున్నారు. ఇంటి బయట తిండ్లు ఎక్కువ అవడం, అలాగే రెడీ టు ఈట్ ఉత్పత్తులు, బేకరీ ప్రోడక్ట్ల కారణంగా, అలాగే ప్రధానంగా హోటళ్ళు, రెస్టారెంట్లు, క్యాటరింగ్ల నుంచి నూనె డిమాండ్ కూడా ఎక్కువగా ఉంటుంది. వాళ్ళు తయారు చేసేది ఎవరి కోసం? మన కోసమే, మనలాంటి వాళ్ళు తినే వాళ్ళ కోసమే. సో ఓవరాల్గా చూస్తే పెర్ హెడ్ వచ్చి సంవత్సరానికి ఇరవై నాలుగు కేజీల నూనె వాడేస్తున్నారు. ఇంకొంత ఎక్కువగా కూడా ఉండి ఉండొచ్చు. అధిక నూనెతో అనారోగ్య సమస్యలు ఎక్కువైపోతున్నాయి. పెద్ద నగరాలు, టైర్ టూ త్రీ నగరాల్లో అధికంగా నూనె వినియోగించి ఇళ్లలో బయట తయారు చేసే తిండిని తినడం వల్ల అనారోగ్య సమస్యలు పెరిగిపోతున్నాయి. ఊబకాయం, గుండె సంబంధిత వ్యాధులు, ఫ్యాటీ లివర్, టైప్ టూ మధుమేహం వంటి సమస్యలకు వంట నూనె అధికంగా శరీరంలో చేరడానికి మధ్య సంబంధం ఉందంటున్నారు. ఈ నేపథ్యంలో ఆరోగ్యకర జీవనం కోసం నూనె వినియోగాన్ని తగ్గించుకుందామని ప్రధాని మోదీ గత శనివారం ప్రపంచ కాలేయ దినోత్సవం సందర్భంగా పిలుపునిచ్చారు. సో ఒకసారి గమనించండి, మీరు ఈ నూనె ఎంత కొంటున్నారు నెలకి, లేదంటే కనుక కొంతమంది డబ్బా తీసుకుంటూ ఉంటారు పెద్దదే, ఆరు నెలలకి మూడు నెలలకి అని చెప్పేసి ఎంత వాడుతున్నారు ఏంటనేది ఒకసారి అయితే చెక్ చేసుకోమని చెప్తూ ఉన్నారు. సో వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.